మహానుభావుడు మహా సౌందర్య రూపిగా ఉంటాడు. శంకరుడు యొక్క స్వరూపాన్ని లింగ రూపంలో చూసినంత మాత్రాన శంకరుడు యొక్క లింగం మీదకి మన హృదయం వెళ్ళిపోతుంది. మనం చాలా శివాలయాలకు వెళ్ళి ఉంటాం, కానీ బహుశా శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి పెద్దాపురంలో శ్రీ విశ్వేశ్వర స్వామి సహిత అన్నపూర్ణ దేవి దేవాలయం ఉంది చూసారా? ఈ దేవాలయాన్ని పదిహేడు వందల శతాబ్దంలో పదిహేడవ శతాబ్దంలో పదిహేడవ శతాబ్దం నుంచి పద్దెనిమిది వందల నాలుగు సంవత్సరం మధ్యలో ఈ ఆలయాన్ని శ్రీ రాజా వత్సవాయ రాయ మహారాజు బహదూర్ గారు నిర్మించారు. ఈ ఆలయం శివాలయ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం మహానుభావుడు ఒక సన్యాసి పెద్దాపురపట్నం మీదుగా నడిచి వెళ్ళిపోతూ ఉంటే ఆ శివలింగాన్ని చూసిన రాజు రాజుగారు చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఆ శివలింగం అర్ధనారీశ్వర శివలింగం, సగం తెలుపు సగం నలుపులో ఉంటుంది. కాబట్టి అటువంటి శివలింగాన్ని చూసి ఆ సన్యాసి దగ్గర నుంచి కొంత కొంత రుసుము చెల్లించి ఆ శివలింగాన్ని మహారాజు గారు తీసుకుని పదిహేడవ శతాబ్దంలో మన పెద్దాపురంలో విశ్వేశ్వర స్వామి యొక్క ఆలయం నిర్మించడం జరిగింది. ఆ ఆలయంలో ఎప్పుడు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. ఎప్పుడైనా ఏదైనా గుడికి వంద సంవత్సరాలు దాటిందా దానికి మహావైభవం జరుగుతుంది. అటువంటిది మూడు వందల సంవత్సరాల చరిత్ర గల అద్భుతమైన క్షేత్రం మన పెద్దాపురంలో విశ్వేశ్వర స్వామి సహిత అన్నపూర్ణాదేవి సహిత క్షేత్రం. ఈ క్షేత్రంలో అదే లింగానికి బ్రహ్మసూత్రాలు ఉంటాయి. సాధారణంగా శివలింగం మీద బ్రహ్మసూత్రాలు చెక్కుతారు, కానీ ఈ లింగం మీద ఆ బ్రహ్మసూత్రాలు స్వయంగా వెలిసినయి. బ్రహ్మసూత్రం ఉంటే ఏంటయ్యా అంటే మీరిన్ని పాలు పోస్తే స్వామికి పదకొండు లీటర్ల పాలు పోసిన ఫలితం దక్కుతుంది. పైన గోపురం పైన అష్టభుజాలు ఉంటాయి. అష్టభుజాలంటే ఎనిమిది భుజాలు. కీర్తి ముఖాలంటే కీర్తి ముఖాలంటే రాక్షి ముఖాలు ఉంటాయి. అలా సాధారణంగా దేవాలయం మీద మూడు ముఖాలు లేదా నాలుగే ఉంటాయి. కానీ మన పెద్దాపురం పట్టణంలో గల శివాలయంలో ఆ ధ్వజ పైన శిఖర భాగంలో ఈ అష్టకి అష్టభుజాలు ఉంటాయి. అలాంటి శివాలయంలో అడుగుపెట్టినా, అక్కడ శివనామస్మరణ చేసినా, అక్కడ అభిషేక అర్చన జరిగినా ఒకటికి కోటి రెట్లు ఫలితం వచ్చే అద్భుతమైన క్షేత్రం. అందరూ ఈ స్వామి పేరు కాశీ విశ్వేశ్వరుడు, అమ్మవారి పేరు కాశీ అన్నపూర్ణమ్మ. మీరు కాశీలో ప్రదక్షిణ చేస్తే ఎలా ఉంటుందో అదే అనుభూతి ఇక్కడ ఈ క్షేత్రానికి వస్తుంది. తర్వాత కాలగమనంలో తర్వాత చంద్రశేఖర స్వామి సహిత బాలాత్రిపుర సుందరి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే ఆగ్నేయ మూలన గణపతి ఉంటాడు. మా నాన్నగారు ఆలయానికి నేను కాపలా ఉంటానయ్యా, వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అభీష్టాలు నెరవేరుస్తానని గణపతి ఆగ్నేయ మూలను దర్శనమిస్తాడు.